హలో, నమస్కారం. డయబెటిస్ ఆరోగ్య విజ్ఞానం సిరీస్ త్రీ. ఈరోజు డయాబెటీస్లోని వివిధ రకాలు, వాటి లక్షణాలు తెలుసుకుందాం. డయాబెటీస్లో ముఖ్యంగా నాలుగు రకాలు ఉన్నాయి: Type one, type two, type three, type four. Type one పూర్వం దీన్ని ఇన్సులిన్ మీద ఆధారపడే డయాబెటీస్ అనేవారు. టైప్ టూ ఇన్సులిన్ మీద ఆధారపడిన డయాబెటీస్ లేక పెద్దవాళ్ళలో వచ్చే డయాబెటీసు అని అంటున్నారు. టైప్ త్రీ అరుదైన జబ్బులు, ఎండోక్రిన్ జబ్బులు, కుషింగ్ సిండ్రోమ్, జెనెటికల్ సిండ్రోమ్స్ ఇలాంటివి చాలా అరుదు అలాంటి జబ్బులు. టైప్ ఫోర్ ప్రెగ్నెన్సీ అంటే గర్భవతుల్లో వచ్చే షుగర్ వ్యాధిని జీడిఎం, జెస్టేషనల్ డయాబెటీస్ మెలిటస్ లేక గర్భవతుల్లో వచ్చే డయాబెటీస్ని టైప్ ఫోర్ అంటారు. ఈ విధంగా నాలుగు రకాల డయాబెటీస్లు ఉన్నాయి. మన దేశంలో టైప్ టూ పెద్దవాళ్ళకు వచ్చే డయాబెటీస్ చాలా అధికంగా ఉంది. సుమారు పదకొండు పర్సెంట్ జనాభాలో డయాబెటీస్ ఉంది. అంటే దగ్గర దగ్గర ఆరు కోట్ల నర ఏడు కోట్ల వరకు డయాబెటీస్ రోగులు ఉన్నారు. ఇప్పుడు వివిధ లక్షణాలు చెప్పుకుందాం. టైప్ వన్ డయాబెటీస్ కూడా ఉంది మన దేశంలో. పాపులేషన్తో కంపేర్ చేస్తే తక్కువ, కానీ సంఖ్యతో చూస్తే ప్రపంచంలో ఫిన్లాండ్ దేశంలో టైప్ వన్ ఎక్కువ ఉంటుంది. కానీ మన దేశంలో కూడా టైప్ వన్ డయాబెటీసు, ఇన్సులిన్ ఆధారిత డయాబెటీస్ ఉన్నది. ఈ టైప్ వన్ డయాబెటీస్ ఏంటి? మన శరీరంలో వ్యాధి నిరోధక కణాలు ఉన్నాయి కదా, ఆటో ఇమ్యూన్ సెల్స్, అవి మన శరీరంలో ప్యాంక్రియాస్ అనే గ్రంథిలోని బీటా కణాల మీదే దాడి చేసి వాటిని నిర్మూలిస్తాయి. ప్యాంక్రియాస్లోని బీటా కణాల ద్వారానే ఇన్సులిన్ వస్తుంది. అవి నిర్ నిర్మూలించబడితే ఇన్సులిన్ రాదు, ఉత్పత్తి కాదు. దాంతో శరీరంలో గ్లూకోజ్ ప్రమాణం తగ్గిపోయి సారీ పెరిగిపోయి డయాబెటీస్ వస్తుంది. మన శరీరంలోని వ్యాధి నిరోధక శక్తులు ఎందుకు ఇలా చేస్తాయనేది నిజానికి ఇంకా అవగాహన రాలేదు. అంటే ఆటో ఇమ్యూన్ కారణాల వల్ల టైప్ వన్ డయాబెటీసు ప్యాంక్రియాస్లోని బీటా కణాలు నిర్మూలించబడడం ద్వారా చిన్న వయసులోనే వస్తుంది. ఇది వైరస్, కాక్సాకీ వైరస్ లాంటి వైరస్ జబ్బుల వల్ల కూడా రావచ్చు. జన్యు సంబంధమైన కారణాలు అంటే జెనెటిక్ సంబంధమైన కారణాల వల్ల కూడా రావచ్చు. మన చుట్టూ ఉన్న పర్యావరణ ప్రభావం కూడా ఇది జరగవచ్చు. ఇది టైప్ వన్ డయాబెటీస్. ఈ టైప్ వన్ మధుమేహ వ్యాధి, దీన్ని జూనియర్ డయాబెటీస్ అనేవారు. సాధారణంగా చిన్న పిల్లలకి, యువతి యువకులకి చిన్న వయసులోనే వస్తుంది. అయితే అరుదుగా ఇన్సులిన్ లోపం పెద్దవాళ్ళు కూడా వస్తుంది. ఈ వ్యాధి వచ్చిన వాడు సాధారణంగా ఉండవలసిన దానికంటే బరువు తక్కువ ఉంటారు. వీళ్ళు బరువు పెరగాల్సిన అవసరం ఉంది. వీళ్ళ ఆహార నియమాలు అంత స్ట్రిక్ట్ కాదు, బరువు తగ్గాల్సిన అది గమనించాలి. సో పెద్దవాళ్ళు కూడా వచ్చే ఈ టైప్ వన్ డయాబెటీస్ అంటే ఇన్సులిన్ లోపంలో వచ్చే డయాబెటీస్ని లాడా అంటారు, latent auto immune diabetes mellitus.
వీళ్ళకి ఇన్సులిన్ తప్ప వేరే మందులు పనిచేయవు. మూత్రంలో చక్కెర వెళ్ళిపోతూ ఉంటుంది, తినేది వంట బట్టదు, దాంతో శరీరం శుష్కించిపోతుంది. సరిగ్గా వ్యాధి నిర్ణయం చేయక ఇన్సులిన్తో నయం చేయకపోతే వీళ్ళకి శరీరంలో aceto acid or keto acido acidosis అనే ఒక జబ్బు వస్తుంది. అంటే aceto acids, keto acetic acid ఇలాంటి విష పదార్థాలు ఎక్కువగా తయారై స్పృహ కోల్పోయి కోమాల్లోకి వెళ్ళే అవకాశం ఉంది, ఫిట్స్ వచ్చే అవకాశం ఉంది, డయాబెటీస్ కోమా త్వరగా వీళ్ళకి వస్తుంది. ఇది కాక శుష్కించిపోవటం, ఇతర వ్యాధులు త్వరగా రావడం జరుగుతుంది. ఒక్కొక్కప్పుడు ప్రాణాపాయం కూడా జరగవచ్చు. సరిగ్గా చికిత్స చేయకపోతే ఈ కీటో ఎసిడోసిస్ వల్ల వీళ్ళకి హాస్పిటల్లో తరచూ చేరాల్సిన అవసరం వస్తూ ఉంటుంది. Aceto acetic acid, keto acetic acid అనే విష పదార్థాలు శరీరంలో ఎక్కువై కోమా అంటే స్పృహ తప్పటం, వాళ్ళకి సెలైను, ఇన్సులిన్ ఇవ్వవలసి రావడం జరుగుతుంది. ఇది చిన్నపిల్లలు వచ్చే టైప్ వన్ డయాబెటీస్ వ్యాధి. టైప్ టూ డయాబెటీస్ అంటే స్థూలకాయంతో ఉండే వాళ్ళకి, లేక మధ్య వయసు పెద్ద వయసులో ఉండే వాళ్ళకి వచ్చే డయాబెటీస్, లేక ఇన్సులిన్ ఆధారపడని డయాబెటీస్ అని కూడా అనొచ్చు. అయితే ఒక్కొక్కప్పుడు వీళ్ళకి కూడా ఇన్సులిన్ కావాల్సి అవచ్చు. కాబట్టి ఇప్పుడు దీన్ని టైప్ టూ డయాబెటీస్ అంటున్నారు. ఇది మన దేశంలో ఎక్కువ కామన్గా ఉంది. ఇది ఇదివరకు చెప్పినట్టుగా ఇన్సులిన్ లోపం వల్ల కానీ, ఇన్సులిన్ సరిపడా ఉన్నా కూడా సరిగ్గా పనిచేయకపోవటం అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల వస్తుంది. ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల రక్తంలో గ్లూకోజ్ ప్రమాణం పెరిగిపోయి ఇందాక చెప్పిన డయాబెటీస్లోని సమస్యలన్నీ వస్తాయి. ఈ వ్యాధి వచ్చిన వాళ్ళలో చాలామందికి అధిక బరువు ఉండటం, అధిక రక్తపోటు ఉండటం, కొలెస్ట్రాల్, ట్రైగ్లిసరైడ్స్ అనే కొవ్వు పదార్థాలు శరీరంలో ఉండటం, ఇలాంటి మెటబాలిక్ సిండ్రోమ్ అనేటువంటి పరిస్థితి ఉంటుంది. నూటికి తొంభై మంది, తొంభై ఎనిమిది తొంభై నుంచి తొంభై ఎనిమిది మంది దాకా డయాబెటీస్ రోగులు టైప్ టూకి చెందిన వాళ్ళే మన దేశంలో. పెద్దవాళ్ళకి వస్తుంది. ఎనభై శాతం టైప్ టూ రోగులకి అధిక బరువు ఉంటుంది. బాల్యంలో స్థూలకాయం ఉన్న వాళ్ళకి ఇది వచ్చే అవకాశం ఎక్కువ. ఇన్ఫాంటైల్ ఒబెసిటీ అంటాం. ఈ ఇన్ఫాంటైల్ ఒబెసిటీ అంటే చిన్నప్పుడు స్థూలకాయం ఉండే వాళ్ళకి పెద్ద వయసులో డయాబెటీస్ రావచ్చు. అధిక బరువు కిందసారి చెప్పాను కదా, ప్రతి వ్యక్తికి శరీరం యొక్క పొడుగు బట్టి అధిక బరువు చెప్పొచ్చని. ఈ అధిక బరువు మెటబాలిక్ సిండ్రోమ్ ఉన్న వాళ్ళకి డయాబెటీస్ ఉంటుంది కాబట్టి అది తెలుసుకోవాలి. అది మీకు కిందటి వీడియోలో చెప్పాను. లక్షణాలు ఒకసారి చూద్దాం. Type one, type two diabetes లక్షణాలు ఒకసారి. విపరీతంగా దాహం పెరిగిపోవటం, దానివల్ల నీళ్లు ఎక్కువ తాగి మూత్ర విసర్జన ఎక్కువసార్లు చేయవలసి రావటం, విపరీతంగా ఆకలి వేయటం, ఎంత తిన్నా శక్తి లేదని బలహీన బలహీనంగా ఉన్నట్లు ఫీల్ అవటం, బరువు తగ్గిపోయి చిక్కిపోవటం, చూపు మందగించటం, చూపు మబ్బుగా మసకగా కనపడటం, విపరీతమైన అలసట, కాళ్ళు లాగేస్తున్నాయి అంటారు. జననేంద్రియాల దగ్గర దురదలు, మంట, పుండ్లు. చాలాసార్లు ఈ జననేంద్రియాల నుంచి వచ్చే తెల్ల డిశ్చార్జి లేదా కురుపులు పుండ్ల వల్లే కూడా మొట్టమొదటిసారి షుగర్ కనుక్కోవడం జరుగుతుంది. ఆడవాళ్ళకైతే మర్మస్థానాల దగ్గర దురదలు, మూత్రం మంట, వైట్ డిశ్చార్జి ఉంటుంది. టైప్ వన్ డయాబెటీస్లో అయితే రకరకాల వ్యాధులు ఏ మందులు ఇచ్చినా తగ్గపోవటం, డయాబెటీస్ కోమా రావటం, మొట్టమొదటిసారి డయాబెటీస్ కోమాతో డయాబెటీస్ వ్యాధి నిర్ణయం జరగటం కూడా జరగచ్చు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ లక్షణాలు ఏమీ లేకపోయినా కూడా మధుమేహ వ్యాధి ఉండవచ్చు. అందుకని అనుమానం వచ్చినప్పుడు, మన కుటుంబంలో షుగర్ వ్యాధి చరిత్ర ఉన్నప్పుడు, అధిక బరువు ఉన్నప్పుడు, నలభై ఏళ్ళు దాటిన ప్రతి వాళ్ళు షుగర్ చెక్ చేసుకోవడం ఒకటే కరెక్ట్ పద్ధతి. తర్వాత గర్భిణీ స్త్రీలకు వచ్చే మధుమేహం గురించి చెప్తాను. ఇవి గర్భవతులకి వచ్చి కాన్పు అవగానే తగ్గిపోతుంది. గర్భం ఉన్నప్పుడే వస్తుంది, తర్వాత ఉండదు, అంతకుముందు ఉండదు. ఇదివరకటి కాన్పులలో పెద్ద పెద్ద బరువుల్లో పిల్లలు పుడితే తల్లికి డయాబెటీస్ ఉందని అనుమానించవచ్చు. పైన చెప్పిన లక్షణాలు కాకుండా, మామూలుగా షుగర్ వ్యాధులకు ఉండే లక్షణాలు కాకుండా గర్భిణీ స్త్రీలకి మధుమేహం వస్తే శిశువుకి ప్రమాదం, శిశువుకి అవలక్షణాలు రావచ్చు, కంజెనిటల్ డిఫార్మిటీస్, పుట్టుకతో వచ్చే డిఫార్మిటీస్ రావచ్చు. అందుకని తప్పనిసరిగా గర్భవతులు మధుమేహం ఇన్సులిన్తో నయం చేసుకోవాలి. ప్రతి గర్భవతికి కూడా స్క్రీనింగ్, యూనివర్సల్ స్క్రీనింగ్ అంటున్నారు, అందరికీ కూడా షుగర్ చెక్ చేయాల్సి ఉంటుంది. వ్యాధి నిర్ణయాలకి టైప్ టూ డయాబెటీస్ కిందసారి చెప్పాను. టైప్ టూ డయాబెటీస్లో గ్లూకోజ్ నూట ఇరవై ఆరు మిల్లీగ్రామ్స్ కంటే ఎక్కువ ఉంటే ఉపవాస స్థితిలో డయాబెటీస్ అని చెప్పాను. ఓరల్ గ్లూకోజ్ టాలరెన్స్ టెస్ట్ అంటే డెబ్బై ఐదు గ్రాములు గ్లూకోజ్ నీళ్ళల్లో కలుపుకుని తాగిన తర్వాత రెండు వందల కంటే దాటితే షుగర్ ఉంటుందని చెప్పాను, తెలుసు. ఇకపోతే గర్భిణీ స్త్రీలకు మాత్రం కొంచెము ఇంకా ఈ ప్రమాణాలు స్ట్రిక్ట్గా ఉంటాయి. అంటే యూనివర్సల్ స్క్రీనింగ్ చేసినప్పుడు లేదా యాభై గ్రాములు గ్లూకోజ్ ఇచ్చిన తర్వాత ఒక గంటకి రెండు గంటలకి నూట ముప్పై మిల్లీగ్రామ్స్ దాటితే కూడా డయాబెటీస్ ఉందని నిర్ధారణిస్తారు. సో జీడిఎం ప్రెగ్నెన్సీ ఉన్న గర్భవతులు ఉన్న వాళ్ళకి డయాబెటీస్ ఉంటే ఎవరికి రిస్క్ ఉంటుంది? వారి కుటుంబంలో డయాబెటీస్ ఉంటే, ఇదివరకు విగత జీవి అయిన శిశువు పుట్టి ఉంటే, అవయవాలు పెద్దగా ఉన్న పెద్ద సైజు శిశువులు పుట్టి ఉంటే, తల్లి వయసు ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాలు పైబడి ఉంటే, గర్భధారణ సమయంలో తల్లి బరువు విపరీతంగా పెరిగిపోతే, అల్ట్రాసౌండ్లో శిశువు అవయవాలు చాలా పెద్దగా కనిపిస్తే మ్యాక్రోసోమియా అంటారు. ఇలాంటి స్త్రీలందరికీ oral glucose tolerance test, glucose ఇచ్చి డయాబెటీస్ ఉందా లేదా నిర్ణయం చేయాలి. వీటికి ఉపవాస స్థితిలో తొంభై ఐదు మిల్లీగ్రాములే.
అంతకంటే ఎక్కువ ఉంటే షుగర్ ఉన్నట్లే. అలాగే డెబ్బై ఐదు గ్రాముల తర్వాత ఒక గంటకి నూట అరవై, రెండు గంటలకి నూట నలభై మిల్లీగ్రాములు ఉంటే జీడిఎం ఉన్నట్లే. అంటే టైప్ టూ డయాబెటీస్లో ప్రీ డయాబెటీస్ ప్రమాణాలు, గర్భవతుల్లో డయాబెటీసే ఉన్నట్టు. అంటే తొంభై ఐదు, నూట నలభై ఇవి గుర్తుపెట్టుకోవాలి. ఈ రకంగా మనకి type one, type two, type four అనే మూడు రకాల డయాబెటీస్ వ్యాధి నిర్ణయాలు ఉన్నాయి. ఒక్కొక్క దానికి చికిత్స వేరువేరుగా ఉంటుంది. టైప్ వన్లో తప్పనిసరిగా ఇన్సులిన్ ఇవ్వాలి. టైప్ టూలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గించే మందులు, బరువు తగ్గే మందులు, ఇన్సులిన్ ఉత్పత్తి చేసే ఇన్సులిన్ సెన్సిటైజ్ చేసే మందులు ఇలా ఇవ్వచ్చు. అంటే నోటితో వాడే మందులు వాడచ్చు. గర్భవతులకు కూడా తప్పనిసరిగా ఇన్సులిన్ లేదా కొన్ని తక్కువ షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి మెట్ఫార్మిన్ లాంటి మందులు ఇవ్వచ్చు. టైప్ త్రీ అనేది చాలా అరుదైనది, దాని గురించి మనకి అంతగా తెలియవలసినటువంటి అవసరం లేదు. ఈ రకంగా డయాబెటీస్లో నాలుగు రకాలకి నాలుగు రకాల చికిత్సలు ఉన్నాయి కాబట్టి ఏ రకమైన డయాబెటీస్ మీకు ఉందో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వీటికి రక్త పరీక్షలు, టైప్ వన్ డయాబెటీస్ అయితే యాంటీబాడీస్, గ్యాడ్ యాంటీబాడీస్ లేదా ఇన్సులిన్ సెల్ యాంటీబాడీస్ ఇలాంటి వాటి వల్ల కూడా సి పెప్టైడ్ అనేటువంటి పదార్థం కొలవటం ద్వారా కూడా తెలుసుకోవచ్చు.